ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కల్కి విడుదలై చూస్తుండగానే ఏడాదిన్నర దాటిపోయింది. కల్కి 2 ఇంకా మొదలు కాలేదు. చూస్తుంటే ఇప్పట్లో మొదలయ్యేలా కూడా కనిపించట్లేదు. ఇలాంటి సమయంలో కల్కి 2 కోసమే నాగ్ అశ్విన్ వేచి చూస్తారా, లేదంటే కొత్త ప్రాజెక్ట్ ఏదైనా సెట్ చేస్తారా? నాగి తీరు చూస్తుంటే మరో సినిమా చేసేలాగే కనిపిస్తున్నారు. మరి నిజంగానే కల్కి 2 కంటే ముందే మరో సినిమా చేస్తారా?
కల్కి సినిమాతో నాగ్ అశ్విన్ రేంజ్ మారిపోయింది. దానికి ముందు వరకు టాలీవుడ్ డైరెక్టర్గానే ఉన్న ఈయన ఇప్పుడు ఏకంగా పాన్ వరల్డ్ డైరెక్టర్ అయిపోయారు. తెలుగులో రాజమౌళి, సుకుమార్ కాకుండా 1000 కోట్లు కలెక్ట్ చేసిన దర్శకుల లిస్ట్లో చోటు సంపాదించుకున్నారు నాగి. ఈయన ఫోకస్ అంతా కల్కి 2 పైనే ఉంది ఇప్పుడు. ప్రభాస్ ప్రస్తుతం చాలా బిజీ. ఓవైపు రాజాసాబ్ చేస్తూనే మరోవైపు హను రాఘవపూడి సినిమా కోసం డేట్స్ ఇచ్చారు. దీని తర్వాత సందీప్ వంగాతో స్పిరిట్ చేయబోతున్నారు. ఈ మూడు అయ్యాకే కల్కి 2 వైపొస్తారు రెబల్ స్టార్. ఇవన్నీ అవ్వడానికి కనీసం 2 ఏళ్లైనా పడుతుంది. ఈలోపు ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తారనే వార్తలొచ్చాయి. కల్కి కంటే ముందే మహానటి సినిమాతో తానేంటో ప్రూవ్ చేసుకున్నారు నాగ్ అశ్విన్. సావిత్రి జీవిత కథను మనసుకు హత్తుకునేలా తెరకెక్కించి విజయంతో పాటు విమర్శకుల ప్రశంసలందుకున్నారు నాగి. 2018లోనే ఈ చిత్రం 75 కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు చేసింది. తాజాగా సాయి పల్లవితో ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా కోసం చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. కల్కి 2 వచ్చేలోపు మరో సినిమా చేస్తారనే ప్రచారం జరుగుతోంది. కానీ నాగి మాత్రం సైలెంట్గానే ఉన్నారు. తన ఫోకస్ అంతా ప్రభాస్ సినిమాపైనే ఉందంటున్నారీయన. మరో సినిమా గురించి ఆలోచించట్లేదని చెప్పారు. కానీ ప్రభాస్ సినిమా ఆలస్యమయ్యేలా ఉండడంతో సాయి పల్లవి సినిమా వైపు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదేమో.